Hi friends, welcome to Hima's world ఛానల్కి స్వాగతం. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? చెప్పాను కదండి, కోమటి చెరువు. కోమటి చెరువు ఎక్కడ అనుకుంటున్నారా? నేను వేములవాడ వెళ్ళాను కదా, వేములవాడ, నాంపల్లి గుట్ట. వేములవాడ వెళ్ళే దారిలోనే ఫస్ట్ సిద్దిపేట వస్తుంది. సిద్దిపేట దగ్గరే కోమటి చెరువు. ఎవరైనా ఈ రూట్లో వెళ్తున్న వాళ్ళు ఈ లొకేషన్ మీకు నచ్చినట్లయితే మిస్ అవ్వకండి, వెళ్ళి చూడండి. చాలా ఉంది చూడాల్సినవి, కానీ నేను హాఫ్ అన్ అవర్లో చూసేసుకొని నేను వెళ్ళిపోదాం అనే ఉద్దేశంతో వచ్చాను. వచ్చిన తర్వాతే తెలిసింది చాలా ఉంది చూడాల్సినవి, మనకి వన్ డే సరిపోతుంది.
ఇదంతా పార్కింగ్ ఏరియా. ఎవరు లేరేంటి, లోపల ఉన్నారేమో అనుకుంటూ లోపలికి వచ్చాను.
బండి చూసారా, పార్కింగ్లో ఉంది. డే టైంలో తక్కువ ఉన్నారు, నైట్ అయ్యాక చాలామంది వస్తారనుకుంటా. లైటింగు అంతా నైట్ షో ఇది అంతా చాలా బాగుంటుంది. కానీ నైట్ నాకు కుదరదు కదా, నేను వేములవాడ వెళ్ళి అక్కడ నాకు తెలీదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను కాబట్టి ఎలా ఉంటుందో చూడాలి అంటే డే టైంలో నేను అక్కడ ఉండాలి. సరే ఊరికే ఇట్లాగా చూసేసుకుని పోదామని వచ్చాకే తెలిసింది. అందుకే మీకు చెప్తున్నా ఇది నైట్ షో అని. త్వరగా త్వరగా ముగించుకొని వెళ్ళిపోవాలని వచ్చానన్నమాట. నా బండికి కూడా కొంచెం రెస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది కదా, బాగా హీట్ అయిపోయింది బండి. ఇది కొంచెం చూసినట్టు ఉంటుంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది, ఇక్కడ ఏదో ఉంది అని వచ్చేసాను. వెళ్దామా లోపలికి, చూద్దామా? మిస్ అవ్వకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసి చూస్తున్నట్లయితే ఫస్ట్ subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదన్నమాట కోమటి చెరువు పట్టిక.
ఎన్ని ప్లేసులు ఉన్నాయి, వాటి ఛార్జెస్ అన్నమాట.
లిస్ట్ ఇలా ఉంది. మీకోసమే నేను అది పనిగా తీశాను, మీరు ఎప్పుడైనా వస్తే అవగాహన ఉంటుందని. ఈ వైపు నడిచి వచ్చే వాళ్ళు వస్తారు, నేను ఇందాక వచ్చిన వైపు వెహికల్ ఉన్న వాళ్ళు అక్కడ వచ్చి పార్కింగ్ చేస్తారనమాట.
ఇంకెందుకు లేటు, వెళ్ళిపోయి చూసేద్దాం, వచ్చేసేయండి.
ఛార్జెస్ కూడా తక్కువే ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయి. ఒకటే వెళ్ళింది, ఎవరు తీస్తున్నారు వీడియో అనుకుంటున్నారా? ఇక్కడ ఉంటారు కదండి, నేను వెళ్ళిన ప్రతి లొకేషన్లో ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి నాకు నమ్మకం కలిగిన తర్వాత ఫోన్ ఇచ్చి తీయమని చెప్తాను. ఎవరినంటే వాళ్ళని నమ్మనులే.
ఎవరికైనా ఇలా సరదా ఉంటే నేను వెళ్ళే ప్రతి లొకేషన్కి వచ్చి నాతో కూడా వీడియోస్ తీస్తానికి కావాలని చెప్పి నేను అడుగున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు కూడా అడుగుతున్నా, చెప్పండి, మెసేజ్ చేయండి. అందుకే వీడియోస్ కూడా సరిగ్గా తీయలే, ఆ అబ్బాయికి తీయటం చేతకాలేదు. తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చా, వాళ్ళకి అసలు చేత కాలేదు, చెప్పినా కూడా చేత కావట్లే. ఏం చేద్దాం, ఇలాగే కంటిన్యూ చేస్తాం.
ఇక్కడ ఏంటబ్బా అని చూశాను, ఏదో ఒక విగ్రహం లాగా ఉంది.
అంటే ఒక నదిలో జలకన్యలు వచ్చి కూర్చున్నట్లుగా పెట్టారు. ఇప్పుడు వాటర్ అయితే లేవు కాబట్టి లోపలికి వచ్చా. వాటర్ ఉన్నప్పుడు అటు రౌండ్ ఇచ్చారు కదా, అటు రౌండ్గా వెళ్ళొచ్చు. అది ఆ లొకేషన్ బాగుందని అక్కడి నుంచి చూసి మీకు కూడా చూపిస్తున్నా, చూడండి. నాతో కూడా ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా వీడియోస్ మాత్రం తీయటం, అప్లోడ్ చేయటం ఆగదు కదా. ఒకసారి మనం యూట్యూబ్లోకి ఎంటర్ అయిన తర్వాత దానికి తగ్గ హెల్ప్ని తీసుకుంటానే కానీ ఆగటం అనేది ఉండదు కదా. నేను లేకపోతే జరగదు, నేను లేకపోతే వీడియోస్ తీయలేరు అనే వాళ్ళకి అన్నమాట ఇది. ఇక్కడ ఎంట్రీ టికెట్ చూపించి వెళ్ళాలి, తీసుకున్నాను అనమాట. తీసుకునేటప్పుడు వాళ్ళు వీడియో తీయలేదు,
నేనేమో తీస్తున్నారులే అనుకున్నా.
ఇక్కడ చూసారు కదా, పిల్లలు పెద్దవాళ్ళు వచ్చారు. వాళ్ళకి తెలియక వచ్చి ఉంటారు డే టైంలో.
నాలాగా.
డే టైంలో తెలిసిన వాళ్ళు ఎవరు నైట్ షోకి రారు. అంటే ఏమి ఉండదు, నైట్ అయితేనే ఉంటుంది. ఇలా సరిగ్గా తీయలేదని చెప్పి డబుల్గా నేను ఇలా పెట్టాల్సి వచ్చింది ఎడిటింగ్లో. ఇంకా తప్పదు కదా.
వీడియో ఎడిటింగ్ కూడా కొంచెం చిరాకేసింది.
ఎలా ఉంది ఈ లొకేషన్ మీద కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడండి.
వీడియో తీయటం సరిగా రాలేదు, ఇలా షేక్ అవుతూ వస్తుందని నేను ఎడిటింగ్ చేయటం, అప్లోడ్ చేయటం లేట్ చేశాను అందుకే.
ఈ బ్రిడ్జి మీద లైటింగ్ బాగుంటుంది నైట్లో, నైట్ షో అనేది అందుకే ఇదే హైలైట్ అనమాట ఇక్కడ ఉండే వాటికల్లా.
ఈవినింగ్ షో బాగుంటుంది, లైటింగ్ ఉంటుంది కాబట్టి.
బాగుంది, నాకైతే నచ్చింది. కానీ ఎక్కువ టైం నేను కేటాయించలేకపోయాను ఈ ప్లేస్కి. చాలా ఎంజాయ్ చేస్తా, చాలా బాగా వెళ్ళాను. కానీ సొంత వాళ్ళు అనే వాళ్ళు ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేదాన్ని. కానీ ఎవరినో మనం బతిమలాడుకొని తీపించుకోవటం కదా, అందుకే ఎక్కువ ఎంజాయ్ చేయటం కుదరలేదు. ఈసారి వేములవాడ వెళ్ళేటప్పుడు ఇంకా బాగా వీడియో తీయాలి.
బోటింగ్ కూడా ఉంది, నైట్ టైంలోనే ఉంటుందంట. ఇప్పుడు ఉందా అని అడిగాను, లేదని చెప్పారు.
మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నుంచి బయటకు రాగానే ఇక్కడ ఇంకొక టికెట్ ఉంది. ఒకేసారి టోకెన్ తీసుకోవటం కుదరదు.
ఏ ప్లేస్ చూడాలనుకుంటారో అటువైపు టికెట్ తీసుకోవాలి. నాకెందుకులే టైం సరిపోదు అని చెప్పేసి ఆ డైనోసార్ అనే పార్క్కి వెళ్ళలేదు.
ఈసారి వెళ్ళినప్పుడు అన్నీ చూస్తానులే, అలాగే వీడియో చేస్తాను. అంటే వన్ డే ట్రిప్ లాగా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. అదే ఈ గేట్లో నుంచి వెళ్ళాక ఆ పార్క్లోకి నేను ఏం చేశానంటే ఇటు ఇట్లా వెళ్ళిపోయాను. మనం బయట నుంచి ఫుడ్ ఏదైనా కొనుక్కుంటే ఇక్కడికి అలౌడ్ లేదంట. రైనోసరన్ పార్క్ అని రాసుంది.
ఒకవేళ ఏదైనా తినాలనిపిస్తే ఇక్కడ దొరికేవి కొనుక్కొని తినొచ్చు.
ఈ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది, కానీ నచ్చినా కూడా ఉండలేకపోయాను. అంటే నా ఫస్ట్ టార్గెట్ ఏంటి, వేములవాడ దర్శనం.
వెళ్ళేదారిలో సిద్దిపేట కోమటి చెరువులో ఇది ఉందని చెప్పారు మా ఇంట్లో వాళ్ళు, అందుకే వచ్చాను.
చాలా బాగా అనిపించింది కదా.
మీలో ఎంతమందికి బాగా అనిపించిందో లైక్ రూపంలో తెలియజేయండి.
ఇప్పుడు చాలా ఖాళీగా అనిపిస్తుంది కదా. ఇది నైట్ షో కాబట్టి నైటే వచ్చేస్తారు చాలామంది అనుకుంటా.
ఈ ప్లేస్లో నేను ఉన్నంత వరకు నాకు హెల్ప్గా ఉన్నారు.
పాపం వాళ్ళకు వచ్చిన వరకు వీడియో తీయటానికి ట్రై చేశారు మంచిగానే. Thanks వాళ్ళకి. వాళ్ళ టైం వేస్ట్ చేసుకొని మన కోసం మా వీడియో తీశారు.
హిమ తరపున, హిమ ఛానల్ తరపున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇది చూస్తూ వెళ్తూ ఉంటే చేపలు కదిలాడాయి. ఇందులో చేపలు ఉన్నాయి. వీటికి ఏమన్నా మేత తీసుకెళ్తే వేయచ్చు అనుకుంటా, నాకు తెలీదు. ఇంక ఇదంతా తిరిగాను కదా, ఎగిరాను తిరిగాను. బాగా ఎండగా ఉంది కదా, నాకు దాహం వేసింది. కానీ వాటర్ దాహం కాదు, కూల్ డ్రింక్ దాహం అనమాట. అక్కడ కనిపించింది కదా అనేసి వెళ్ళి కూల్ డ్రింక్ తీసుకొని, లిమ్కా నాకు ఇష్టమైన కూల్ డ్రింక్ తీసుకొని తాగుతూ ఎగ్జిట్ అవుతున్నాను. ఇక్కడ వస్తూ ఉంటే ఒక టెంపుల్ కనిపించింది.
అమ్మవారి టెంపుల్ ఉంది, క్లోజ్ చేస్తుంది అనమాట. నేను ఆఫ్టర్నూన్ కదా వెళ్ళింది, క్లోజింగ్లో ఉంది. సరే క్లోజింగ్లో ఉన్నప్పుడు ఎందుకులే వెళ్ళటం, వాళ్ళు ఎవరో కూర్చొని ఉన్నారు డిస్టర్బ్ చేయటం ఎందుకులే అనేసి వెళ్ళిపోయాను.
ఇంకా పార్కింగ్లో ఉన్న నా బండిని తీసుకొని ఇంకా స్టార్ట్ అవ్వాలి.
వేములవాడ టెంపుల్, నాంపల్లి గుట్ట ఎవరైనా మిస్ అయి ఉంటే చూసేసేయండి, మన ఛానల్లో ఉంది. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తుంది హిమ. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూ ఉండండి. ఏదైనా ఉంటే సలహా ఇవ్వండి.
Thanks for watching.